జయహో భారత్. టీ ట్వంటీ ప్రపంచ కప్ Cricket టోర్నమెంట్లో పాకిస్తాన్ను భారత్ మరోసారి చిత్తు చేసింది. మీరు ఈ మ్యాచ్ను చూసినట్లయితే ఈ మ్యాచ్లో ఇండియా ఘన విజయంపై మీ సంతోషాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇండియా సూపర్ విజయానికి ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే ఈ సూపర్ విజయంతో ఇండియా సూపర్ ఎయిట్లోకి ఘనంగా అడుగుపెట్టింది. ప్రపంచ కప్ Cricket టోర్నమెంట్లో ఇండియాపై పాకిస్తాన్ది అదే కథ, అదే వ్యధ. భారత్ చేతిలో ఓడిపోవటం పాకిస్తాన్కు అలవాటుగా మారితే పాకిస్తాన్పై గెలిచి గెలిచి మనకు ముఖం కొట్టేసింది. సో ఈ మ్యాచ్లో ఇండియానే ఫేవరెట్ అనే విషయం అందరికీ తెలిసిందే. ఇండియానే గెలుస్తుందని అందరూ ముందే జోస్యం కూడా చెప్పారు. అయినా ఏదో ఒక మూల చిన్న సందేహం. ఈ మధ్యకాలంలో టీ ట్వంటీ ఫార్మేట్లో పాకిస్తాన్ అద్భుతంగా రాణిస్తుంది. ఇటీవలే ఆస్ట్రేలియా పైన వరుసగా మూడు మ్యాచ్లలో గెలిచి ఆస్ట్రేలియాను చిత్తుగా ఓడించి సిరీస్ను మూడు ఒకటి తేడాతోటి చేజిక్కించుకుంది. కాబట్టి ఈ మ్యాచ్లో ఫలితం ఏమైనా తేడా కొడుతుందా అని భారత అభిమానులకు ఓ చిన్న సందేహం. పైగా ఇటీవల ఈ మ్యాచ్ పైన వివాదాలు చెలరేగడంతో ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది కళ్ళన్నీ కూడా ఈ మ్యాచ్ పైన నిలిచాయి. అయితే భారత అభిమానుల అనుమానాలను పటాపంచలు చేస్తూ భారత్ అద్భుతమైనటువంటి ఘన విజయాన్ని సాధించింది. పాకిస్తాన్ను అరవై ఒక్క పరుగుల భారీ తేడాతోటి చిత్తు చేసింది. టీ ట్వంటీలో అరవై ఒక్క పరుగుల తేడాతోటి గెలిచిందంటే అది మామూలు గెలుపు కాదు, ఘన విజయం. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసినటువంటి టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. భారత ఓపెనర్ Ishan Kishan అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడి నలభై బంతుల్లోనే పది ఫోర్లు మూడు సిక్స్లతోటి డెబ్బై ఏడు పరుగులు చేయగా, suryakumar Yadav ముప్పై రెండు పరుగులు, Shivam Dube ఇరవై ఏడు పరుగులు, ఆ తర్వాత Tilak Varma ఇరవై ఐదు పరుగులు చేశారు. ఇక పాకిస్తాన్ బౌలర్లలో సయీం ఆయుబ్ మూడు వికెట్లు తీస్తే షహీన్ అఫ్రిది, సల్మాన్ అలీ ఆఘా, ఉస్మాన్ తారిక్ ఈ ముగ్గురు కూడా తలా ఒక వికెట్ తీశారు. అనంతరం నూట డెబ్బై ఆరు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి పాకిస్తాన్ పద్దెనిమిది ఓవర్లలో నూట పద్నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. వాళ్ళ వికెట్ కీపర్ ఉస్మాన్ ఖాన్ నలభై నాలుగు పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలిస్తే, ఇక తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి షహీన్ అఫ్రిది తెగించి కొన్ని షాట్లు ఆడటంతో ఇరవై మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచి సెకండ్ టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక మిగతా వారంతా కూడా ఇరవై పరుగుల లోపే అవుట్ అయ్యారు. ఏడుగురు బ్యాటర్లు అయితే సింగిల్ డిజిట్గా అవుట్ అయ్యారు, అందులో ముగ్గురు డక్అవుట్ అయ్యారు. ఇక భారత బౌలర్లందరూ కూడా సమిష్టిగా రాణించారు. Hardik Pandya, జస్ప్రీత్ Bumrah, Axar Patel, Varun Chakravarthy ఈ నలుగురు కూడా తలా రెండు వికెట్లు తీస్తే Kuldeep Yadav, Tilak Varma చెరో వికెట్ తీశారు. సో ఈ గెలుపుతోటి గ్రూప్ ఏలో ఉన్నటువంటి టీమిండియా అధికారికంగా సూపర్ ఎయిట్లోకి అడుగుపెట్టింది. పాకిస్తాన్ ఈ మ్యాచ్లో ఓడిపోయి గ్రూప్ ఏలో మూడవ స్థానంలోకి పడిపోయినప్పటికీ నమీబియాతో జరగబోయేటటువంటి మ్యాచ్లో పాకిస్తాన్ గెలిస్తే పాకిస్తాన్ కూడా సూపర్ ఎయిట్కు చేరుతుంది. ప్రస్తుతము గ్రూప్ ఏలో పాయింట్ల పట్టికలో అమెరికా రెండవ స్థానంలో ఉంది. అమెరికా, పాకిస్తాన్ ఈ రెండు జట్లు కూడా చెరి రెండు గెలుపులతోటి నాలుగేసి పాయింట్లతోటి సమానంగా ఉన్నప్పటికీ ప్రస్తుతము మెరుగైనటువంటి నెట్ రన్ రేట్ ఉండటం వల్ల అమెరికా రెండవ స్థానంలో, పాకిస్తాన్ మూడవ స్థానంలో ఉన్నాయి. అయితే అమెరికా మొత్తం నాలుగు మ్యాచ్లు ఆడేసింది. పాకిస్తాన్ నమీబియాతోటి మ్యాచ్ ఆడాల్సి ఉంది. ఒకవేళ పాకిస్తాన్ నమీబియాతోటి ఓడిపోతే అప్పుడు అమెరికా సూపర్ ఎయిట్కు చేరుతుంది, సంచలనం నమోదవుతుంది. ఇక పాకిస్తాను ఇంటికి సో పాకిస్తాన్ సూపర్ ఎయిట్కు చేరాలంటే తన చివరి లీగ్ మ్యాచ్లో నమీబియాపై ఖచ్చితంగా గెలిచి తీరాలి. గెలిస్తే ఎలాంటి సమీకరణాలు లేకుండా సూపర్ ఎయిట్కు చేరుతుంది. నమీబియాతో జరిగేటటువంటి మ్యాచ్లో పాకిస్తాన్ ఒకవేళ ఓడిపోతే మాత్రం పాకిస్తాన్ ఇంటి ముఖం పడుతుంది. అమెరికా సూపర్ ఎయిట్కు చేరుతుంది, సంచలనం నమోదవుతుంది. ఇక నూట డెబ్బై ఆరు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి పాకిస్తాన్ ఏ దశలో కూడా విజయం దిశగా సాగలేదు. Hardik Pandya వేసినటువంటి తొలి ఓవర్లోనే ఓపెనర్ ఫర్హాన్ డకౌట్ అయ్యాడు. అలా పాకిస్తాన్ సున్నా పరుగుల వద్దే తన తొలి వికెట్ను కోల్పోయింది. ఇక Bumrah వేసినటువంటి రెండో ఓవర్లో రెండు వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. సయీం ఆయుబ్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ కాగా అదే ఓవర్లో కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా హార్దిక్ పాండ్యాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. సో సయీం ఆయుబ్ ఆరు పరుగులకు, సల్మాన్ అలీ ఆఘా నాలుగు పరుగులకు అవుట్ అయ్యారు. అలా పాకిస్తాన్ రెండు ఓవర్లకే ఆరు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. దాదాపు అప్పుడే పాకిస్తాన్ ఓటమి కూడా ఖాయమైంది. ఆ జట్టు స్టార్ బ్యాటర్ బాబర్ ఆజం కూడా ఐదు పరుగులు వచ్చి మాత్రమే చేసి Axar Patel బౌలింగ్లో బౌల్డ్ కావడంతో పాకిస్తాన్ ముప్పై నాలుగు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఇక వాళ్ళ వికెట్ కీపర్ ఉస్మాన్ ఖాన్, ఆ తర్వాత షాబాద్ ఖాన్ వీరిద్దరు కాసేపు పోరాడారు. వీరిద్దరూ ఐదో వికెట్కు ముప్పై ఐదు బంతుల్లో ముప్పై తొమ్మిది పరుగులు జోడించారు. అయితే ముప్పై నాలుగు బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేసి పాకిస్తాన్ ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా ఉన్నటువంటి ఉస్మాన్ ఖాన్ Axar Patel బౌలింగ్లో ఇషాన్ కిషన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా పాకిస్తాన్ డెబ్బై మూడు పరుగుల వద్ద ఐదో వికెట్ను కోల్పోయింది. ఆ వెంటనే మహమ్మద్ నవాజ్ నాలుగు పరుగులకు, షాబాద్ ఖాన్ పద్నాలుగు పరుగులకు అవుట్ అయ్యారు. సో పాకిస్తాన్ డెబ్బై మూడు పరుగుల వద్ద ఐదో వికెట్ని, డెబ్బై ఎనిమిదో పరుగుల వద్ద ఆరో వికెట్ను మరియు ఏడో వికెట్ను కోల్పోయింది. సో అలా డెబ్బై ఎనిమిది పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయి తీవ్ర ఇబ్బందులు పడింది పాకిస్తాన్. కనీసము వంద పరుగులైనా చేస్తుందా అని అనిపించింది ఒక దశలో. సో చివర్లో షహీన్ అఫ్రీది ఇరవై మూడు పరుగులతోటి నాటౌట్గా నిలవగా షహీబ్ అష్రాఫ్ పది పరుగులు చేయడంతో ఎట్టకేలకు వాళ్ళ స్కోరు వంద మార్కులను దాటింది. చివర్లో అబ్రార్ అహ్మద్, ఉస్మాన్ తారిక్ వీరిద్దరూ డకౌట్ కావడంతో పాకిస్తాన్ చివరికి పద్దెనిమిది ఓవర్లలో నూట పద్నాలుగు పరుగులకే ఆల్అవుట్ అయ్యి అరవై ఒక్క పరుగుల తేడాతోటి ఓటమిని మూటగట్టుకుంది. ఐసీసీ టోర్నమెంట్లో టీ ట్వంటీ ఫార్మేట్లో భారత్ పైన పాకిస్తాన్కి ఇది ఎనిమిదవ ఓటమి కావటం గమనార్హం. మొత్తం తొమ్మిది మ్యాచ్లు ఈ రెండు జట్ల మధ్య ఐసీసీ టోర్నీలలో ఈ ఫార్మేట్లో జరిగితే ఆ తొమ్మిది మ్యాచ్లలో ఎనిమిది మ్యాచ్లలో ఇండియా గెలిస్తే గతంలో ఒకే ఒక మ్యాచ్లో పాకిస్తాన్ గెలిచింది. సో పాకిస్తాన్ పైన తన తిరుగులేనటువంటి రికార్డును ఇండియా మరోసారి నిలబెట్టుకుంది. సో ఇన్ని వివాదాల నేపథ్యంలో అంటే అసలు ఈ టోర్నమెంట్లో పాకిస్తాన్ పాల్గొంటుందా లేదా అనేటటువంటి అనుమానం మొదట్లో, ఆ తర్వాత పాల్గొనటం కానీ ఇండియాతోటి మ్యాచ్ ఆడమని చెప్పేసి పాకిస్తాన్ మొండికేయటము, ఆ తర్వాత పాకిస్తాన్ Cricket బోర్డు తోటి చర్చలు జరపడం, ఎట్టకేలకు పాకిస్తాన్ తల వంచి మ్యాచ్ ఆడటానికి అంగీకరించినటువంటి నేపథ్యంలో ఈ మ్యాచ్ జరిగింది. సో ఇన్ని వివాదాల నడుమన జరిగినటువంటి ఈ మ్యాచ్లో ఫలితం మాత్రము యథావిధిగా ఇండియా వైపే అనుకూలంగా ఉంది. సో మొత్తంగా చూసినట్లయితే మరి భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో భారత బౌలర్లందరూ అద్భుతంగా సమిష్టిగా రాణించారు. Hardik Pandya, జస్ప్రీత్ Bumrah, Axar Patel, Varun Chakravarthy ఈ ప్రధాన బౌలర్లందరూ కూడా తలా రెండు వికెట్లు తీస్తే, ఇక పార్ట్ టైం బౌలర్ అయినటువంటి Tilak Varma ఒక వికెట్ తీశారు. ఇక Kuldeep Yadav కూడా ఒక వికెట్ తీయడం జరిగింది. అందరూ కూడా వికెట్లను పడగొట్టడమే కాకుండా పరుగులను కూడా బాగా నియంత్రించారు. సో అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ అద్భుతంగా రాణించినటువంటి టీమిండియా మరి తిరుగులేనటువంటి విజయాన్ని సాధించింది. సో తన అద్భుత బ్యాటింగ్ తోటి ఇండియా విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి ఇషాన్ కిషన్కి player of the match award లభించింది. ఇక లీగ్ దశలో తన చివరి మ్యాచ్ను ఇండియా నెదర్లాండ్స్ తోటి మరి ఈ పద్దెనిమిదో తారీఖు అంటే వచ్చే బుధవారం పద్దెనిమిదో తారీఖు నాడు ఆడబోతుంది. అదేవిధంగా ఇక పాకిస్తాన్ విషయానికి వచ్చినట్లయితే పాకిస్తాన్ తన చివరి లీగ్ మ్యాచ్ను అదే రోజు అంటే బుధవారం నాడు అంటే ఫిబ్రవరి పద్దెనిమిది బుధవారం నాడు నమీబియాతోటి ఆడబోతుంది. సో ఇక నెదర్లాండ్ మీద ఇండియా గెలిచినా ఓడినా ఆల్రెడీ ఇండియా సూపర్ ఎయిట్కి చేరింది. కానీ పాకిస్తాన్కి మాత్రము నమీబియాతో జరగబోయేటటువంటి మ్యాచ్ అత్యంత కీలకమైనటువంటి మ్యాచ్. ఆ మ్యాచ్లో పాకిస్తాన్ గెలిచి తీరాలి. గెలిస్తేనే సూపర్ ఎయిట్కి చేరుతుంది. ఒకవేళ ఓడిపోతే మాత్రము ఇంటి ముఖం పడుతుంది. కాబట్టి లైఫ్ అండ్ డెత్ సమస్య పాకిస్తాన్కు నమీబియాతోటి మ్యాచ్. ఇక నెదర్లాండ్స్ తోటి ఇండియా ఆడబోయేటటువంటి చివరి మ్యాచ్ నామమాత్రమైనటువంటి మ్యాచ్. ఆ మ్యాచ్లో మనం ఎలాగూ గెలుస్తాము, ఓడిపోయినా కూడా పెద్దగా అది సంచలనం అవుతుంది. కానీ ఇండియా సూపర్ ఎయిట్ ప్రవేశం మీద ఎలాంటి ప్రభావం చూ చూపదు. ఎందుకంటే ఆల్రెడీ ఇండియా సూపర్ ఎయిట్కు చేరింది. అంతకుముందు టాస్ గెలిచినటువంటి పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా ముందుగా ఇండియాకు బ్యాటింగ్ అప్పగించాడు. భారత తుది జట్టులో రెండు మార్పులు జరిగాయి. గత మ్యాచ్లో గత మ్యాచ్లో ఆడినటువంటి సంజు శాంసన్, అర్షదీప్ సింగ్ వీరిద్దరి స్థానంలో ఓపెనర్ అభిషేక్ శర్మ, ఆ తర్వాత Kuldeep Yadav వీరిద్దరూ తుది జట్టులో స్థానం సంపాదించారు. ఇక టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇండియాకు ఫస్ట్ ఓవర్లోనే షాక్ తగిలింది. ఆశ్చర్యకరంగా ఫస్ట్ ఓవర్ను పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా వేశాడు. ఆ ఓవర్లో రెండో బాల్కు సింగిల్ తీసినటువంటి Ishan Kishan అభిషేక్ శర్మకు స్ట్రైకింగ్ ఇచ్చాడు. మూడు బాల్స్ అంటే మూడు కూడా డాట్ బాల్స్ ఆడినటువంటి అభిషేక్ శర్మ సహనం నశించి చివరి బాల్కు భారీ షాట్కు ప్రయత్నించాడు. బాల్ గాల్లోకి లేవగా షహీద్ అఫ్రిది క్యాచ్ పట్టాడు. ఆ విధంగా నాలుగు బాల్స్ ఆడినటువంటి అభిషేక్ శర్మ పరుగులేమీ చేయకుండా డకౌట్ అయ్యాడు. అలా ఇండియా ఒక పరుకే తన తొలి వికెట్ని కోల్పోయింది ఫస్ట్ ఓవర్లో. ఇక ఆ తర్వాత మూడవ స్థానంలో Tilak Varma బ్యాటింగ్ వచ్చాడు. రెండో ఓవర్ షహీద్ అఫ్రిది వేగా ఫస్ట్ బాల్నే Ishan Kishan సిక్స్గా మలిచాడు. అదే ఓవర్లో Ishan Kishan ఒక ఫోర్ కొట్టగా Tilak Varma మరో ఫోర్ కొట్టడంతో ఆ రెండో ఓవర్లో పదిహేను పరుగులు వచ్చాయి. సల్మాన్ అలీ ఆఘా వేసినటువంటి మూడో ఓవర్లో తొలి బంతిని ఇషాన్ బౌండరీకి తరలించాడు. ఫస్ట్ ఓవర్లోనే ఒక్క పరుకే వికెట్ పడ్డప్పటికీ Ishan Kishan ఏమాత్రం తగ్గలేదు. Tilak Varma సహకారంతో ఆకాశమే హద్దుగా చెలరేగాడు Ishan Kishan. మరోవైపు Tilak Varma ఇషాన్ కిషన్కి ఎక్కువ స్ట్రైకింగ్ ఇస్తూ అతనికి మద్దతుగా నిలబడ్డాడు. అబ్రార్ అహ్మద్ వేసినటువంటి ఐదో ఓవర్లో ఓ సిక్స్ మరో ఫోర్ బాదాడు Ishan Kishan. ఆరు ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి యాభై రెండు పరుగులు చేసింది. అబ్రార్ అహ్మద్ వేసినటువంటి ఏడో ఓవర్లో తొలి మూడు బంతులకు వరుసగా మూడు ఫోర్లు బాదినటువంటి Ishan Kishan ఇరవై ఏడు బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇండియా అప్పటికి అరవై పరుగులు చేస్తే ఇషాన్ కిషనే యాభై పరుగులు చేశాడు. ఇక షాదాబ్ ఖాన్ వేసినటువంటి ఎనిమిదో ఓవర్లో కూడా ఇషాన్ వరుసగా సిక్స్ ఫోర్ బాదాడు. Ishan Kishan ఏ ఒక్క బౌలర్ను కూడా వదిలిపెట్టకుండా అందరినీ సమానంగా చూస్తూ అందరి బౌలింగ్లో మరి బౌండరీలు బాదాడు. సయీం ఆయుబ్ వేసినటువంటి తొమ్మిదో ఓవర్లో ఒక ఫోర్ కొట్టినటువంటి Ishan Kishan ఆ మరుసటి బంతిని కూడా పక్కకు జరిగి భారీ షాట్ ఆడేటటువంటి ప్రయత్నంలో ఆ బాల్ మిస్ అయ్యి బౌల్డ్ అయ్యాడు. సో మొత్తంగా నలభై బంతులు ఎదుర్కొన్నటువంటి Ishan Kishan పది ఫోర్లు మూడు సిక్స్లతోటి డెబ్బై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా ఎనభై ఎనిమిది పరుగుల వద్ద Ishan Kishan రూపంలో రెండో వికెట్ను కోల్పోయింది. రెండో వికెట్కు Ishan Kishan, Tilak Varma వీరిద్దరు కలిసి నలభై ఆరు బంతుల్లో ఎనభై ఏడు పరుగులు జోడించారు. అందులో Ishan Kishan డెబ్బై ఆరు పరుగులు చేస్తే Tilak Varma పదకొండు పరుగులు మాత్రమే చేశాడు. సో Ishan Kishan యొక్క బ్యాటింగ్ ధాటి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత నాలుగో స్థానంలో కెప్టెన్ suryakumar Yadav బ్యాటింగ్కి వచ్చాడు. Ishan Kishan అవుట్ అయిన తర్వాత రన్ రేట్ కాస్త తగ్గింది. Tilak Varma, suryakumar Yadav వీరిద్దరూ కాస్త ఆచితూచి బ్యాటింగ్ చేశారు. పది ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా రెండు వికెట్ల నష్టానికి తొంభై రెండు పరుగులు చేసింది. ఇక మహమ్మద్ నవాజ్ వేసినటువంటి పన్నెండో ఓవర్లో Tilak Varma ఓ సిక్స్ బాదాడు. అదే ఓవర్లో suryakumar Yadav ఓ ఎల్బీడబ్ల్యూ అవుట్ నుంచి ఎంపైర్ కాల్ తోటి బయటపడ్డాడు. వీరిద్దరూ భారీ షాట్లు కొట్టకపోయినప్పటికీ, అంటే suryakumar Yadav కానీ తర్వాత Tilak Varma వీరిద్దరూ భారీ షాట్లు కొట్టకపోయినప్పటికీ సింగిల్స్ డబుల్స్ తోటి పరుగులు తీస్తూ రన్ రేట్ను తొమ్మిదికి తగ్గకుండా చూసుకున్నారు. అడపదడప బౌండరీలు కూడా కొట్టారు. అయితే సయీం ఆయుబ్ వేసినటువంటి పదిహేనో ఓవర్లో ఇండియా రెండు వికెట్లు కోల్పోయి తీవ్ర ఇబ్బందుల్లో పడింది. రెండో బాల్కు అంటే ఆ ఓవర్లో ఆ పదిహేనో ఓవర్లో రెండో బాల్కు స్వీప్ షాట్ ఆడబోయినటువంటి Tilak Varma బాల్ మిస్ కావడంతో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. Tilak Varma రివ్యూ కూడా తీసుకోకుండా పెవిలియన్కు చేరాడు. ఇక ఆ తర్వాత ఐదవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Hardik Pandya తొలి బంతికే భారీ షాట్ ఆడబోయి బాబర్ ఆజంకు క్యాచ్ ఇచ్చి గోల్డెన్ డకౌట్ అయ్యాడు. సో Hardik Pandya ఇలా వచ్చి అలా వెళ్ళాడు. ఆరవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Shivam Dube తొలి బాల్ను డాట్ బాల్గా ఆడాడు. సయీం ఆయూబ్ హ్యాట్రిక్ మిస్ అయింది. దూబే క్యాచ్ అవుట్ అయిందని చెప్పేసి పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆగా రివ్యూ తీసుకున్నప్పటికీ క్యాచ్ అవుట్ కాదని, అంటే బాల్ బ్యాట్కు తగలకపోవడంతో మరి సయీం ఆయూబ్ హ్యాట్రిక్ మిస్ అయింది. సో ఆ పదిహేనో ఓవర్లో మొత్తంగా సయీం ఆయూబ్ కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. దీంతో పదిహేను ఓవర్లు ముగిసేసరికల్లా ఇండియా నాలుగు వికెట్ల నష్టానికి నూట ఇరవై ఏడు పరుగులు చేసింది. సో Ishan Kishan ఉన్నప్పుడు తుఫాను లేకపోవడంతో రన్ రేటు క్రమంగా తగ్గింది. ఇక ఆ తర్వాత ఇక ఆ తర్వాత అబ్రార్ అహ్మద్ వేసినటువంటి పద్దెనిమిదవ ఓవర్లో సూర్య ఓ ఫోర్, దూబే ఓ సిక్స్ కొట్టారు. ఉస్మాన్ తారిక్ వేసినటువంటి పంతొమ్మిదవ ఓవర్లో suryakumar Yadav సయీం ఆయూబ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మొత్తంగా ఇరవై తొమ్మిది బంతులు ఎదుర్కొన్నటువంటి suryakumar Yadav మూడు ఫోర్లతోటి ముప్పై రెండు పరుగులు చేశాడు. suryakumar Yadav యొక్క స్ట్రైక్ రేటు నూట పదిగా ఉంది. అంటే వన్డే తరహాలో బ్యాటింగ్ చేశాడు అనమాట. ఆ విధంగా నూట యాభై తొమ్మిది పరుగుల వద్ద suryakumar Yadav రూపంలో ఇండియా తన ఐదో వికెట్ను కోల్పోయింది. ఇక ఫిఫ్త్ వికెట్కు suryakumar Yadav అండ్ Shivam Dube వీరిద్దరూ ఇరవై ఆరు బంతుల్లో ముప్పై మూడు పరుగులు జోడించారు. ఇది భారత ఇన్నింగ్స్లో సెకండ్ హైయెస్ట్ పార్ట్నర్షిప్. ఇక షహీన్ అఫ్రీది వేసినటువంటి చివరి ఓవర్లో Shivam Dube ఓ ఫోర్ కొట్టగా Rinku Singh కు ఒక సిక్స్ బాదాడు. అయితే ఐదో బాల్కు Shivam Dube రన్అట్ కాగా చివరి బాల్కు Axar Patel మరి క్యాచ్ అవుట్ కావడంతో నిర్ణీత ఇరవై ఓవర్లు ముగిసేసరికల్లా టీమిండియా ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది. మొత్తంగా ఇండియా ఆ మాత్రం స్కోర్ చేసిందంటే అదంతా Ishan Kishan యొక్క చలవే. ఇక పాకిస్తాన్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే సయీం ఆయుబు మూడు వికెట్లు తీశాడు. సో నాలుగు ఓవర్లు బౌలింగ్ వేసినటువంటి సయీం ఆయుబు ఇరవై ఐదు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. అంటే ఓవర్కి సగటున ఆరు పాయింట్ రెండు చొప్పున పరుగులు ఇవ్వటం జరిగింది సయీం ఆయుబు. ఇంకా ఆ తర్వాత సల్మాన్ అలీ ఆఘా, షహీన్ అఫ్రిది, ఉస్మాన్ తారిక్ ఈ ముగ్గురు కూడా తలా ఒక వికెట్ తీశారు.